విధానంలో భాగంగా ఒక 5 ప్రతిపాదనలు మా ఈ యొక్క రిప్రజెంటేషన్లో కూడా మేము పొందుపరిచినాం. ఈ 5 ప్రతిపాదనలో మొట్టమొదటిది ఏంటంటే, ప్రైవేట్ యూనివర్సిటీస్, నా దగ్గర ఎవిడెన్స్ కూడా ఉంది, గీతం యూనివర్సిటీకి సంబంధించినటువంటి ప్రాస్పెక్టస్ ఉంది. ఈ ప్రాస్పెక్టస్లో ఏదైతే మీరందరూ కూడా డైరెక్ట్గా చూడొచ్చు, ఇందులో మొత్తం సబ్జెక్ట్స్ అన్నీ ఒక రాశిగా పోసి మేజర్ సబ్జెక్ట్ ఒకటి పెట్టుకొని మైనర్ సబ్జెక్ట్స్గా మిగతా సబ్జెక్టులను ఎంచుకొని ఇష్టమున్న సబ్జెక్టును చూజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది న్యూ ఎడ్యుకేషన్ పాలసీ. అదే రకంగా గవర్నమెంట్ యూనివర్సిటీస్లలో ప్రభుత్వం కూడా బీఏ, బీకామ్, బీఎస్సీ అని 3 బకెట్స్ పెట్టి అందులో ఇష్టమున్న సబ్జెక్టులను ఎంచుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. అవి మూడింటిని కూడా కలిపేసి ఒక రాశిగా చేసేసి బాస్కెట్ అంటే గోలెం పద్ధతిని ప్రవేశపెట్టాలి అనేటువంటిది మా మొట్టమొదటి డిమాండు. అంటే 3 బకెట్ల దోస్త్ అడ్మిషన్లలో 3 బకెట్ల విధానాన్ని తీసేసి గోలెం పద్ధతిని ప్రవేశపెట్టాలి. కామన్ మ్యాన్కు కూడా అర్థమయ్యేటువంటి భాషలో నేను ఈ పదాన్ని వాడుతున్నా. ఇంగ్లీష్లో అయితే the bucket system should be replaced by introduction of basket system అని చెప్పి మనము చెప్పుకోవాల్సినటువంటి అవసరము ఉన్నది. ఇది మొట్టమొదటిది. తర్వాత రెండోది ఏంటంటే డిగ్రీలో సర్టిఫికెట్లన్నింటినీ రెండో ప్రతిపాదన సార్ దయచేసి మీరు మీ ద్వారానే జనాలకు పోవాలి, లేకపోతే మాకు మార్గం లేదు. తర్వాత బీఏ, బీకామ్, బీఎస్సీ అనేటువంటి ఈ కోర్సుల వల్ల బీఏ చదివిన వాళ్ళు ఇన్ఫీరియారిటీగా ట్రీట్ చేయబడతా ఉన్నారు, పిల్లలు కూడా అక్కడనే ఫీల్ అవుతూ ఉన్నారు. తర్వాత ఈవెన్ సైన్స్ చదివిన వాళ్ళు కూడా ఈ సబ్జెక్ట్స్ అన్నీ మూసపోసినట్టుగా సైన్సే అన్నీ ఉండటం వల్ల వాళ్ళు కూడా ఏం హ్యాపీగా లేరు. కాబట్టి ఈ బీఏ, బీకామ్, బీఎస్సీ అనే పేర్లను తీసేసి డిగ్రీ మొత్తాన్ని ఒకే పేరుతో సర్టిఫికెట్ ఇవ్వాల్సిన అవసరము ఉన్నది. అంటే అప్పుడు మాత్రమే అందరం ఒకటే అనేటువంటి ఫీలింగు మనుషులకి ఎక్కుతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి ప్రతిపాదన. గ్రూపుల పేర్లను బీఏ, బీకామ్, బీఎస్సీ అని తీసేసి అందరికీ ఒకే పేరుతో డిగ్రీ ఇవ్వాలి. బ్యాచిలర్ ఆఫ్ సైన్స్ అని కామన్ డిగ్రీ పేరుతో సర్టిఫికెట్స్ ఇవ్వాలి. అందులో సబ్జెక్ట్స్ మెన్షన్ చేయవచ్చు, ఎవరు చదివిన సబ్జెక్ట్స్ని వాళ్ళకి మెన్షన్ చేస్తూ సర్టిఫికెట్ ఇవ్వచ్చు. ఇది రెండవ ప్రతిపాదన. ఇది చాలా ముఖ్యమైనది. వేరే దేశాలలో అన్నిట్లలో కూడా ఇట్లనే ఉంది. తర్వాత మూడోది ఏంటంటే విద్యార్థులు మొత్తం తమ సబ్జెక్టులను ఎంచుకునేటువంటి సందర్భంలో పూర్తి స్వేచ్ఛనివ్వాలి, ఏమాత్రం రిస్ట్రిక్ట్ చేయకుండా వాళ్లకు అవకాశం ఇవ్వాలి అనేది మూడో అంశము. తర్వాత నాలుగోది ఏంటంటే డిగ్రీ చదివినటువంటి సబ్జెక్టులతో సంబంధం లేకుండా పీజీ ఎంట్రన్స్ రాయడానికి అన్ని సబ్జెక్టులకు అవకాశం ఇవ్వాలి. మీరు చూడండి, యుఎస్కు మన దేశంలో ఉన్నటువంటి meritorious students, middle class students, even lower middle class వాళ్ళు కూడా ఇప్పుడు విపరీతంగా పోతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఇక్కడ ఏ సబ్జెక్టు చదివినా అక్కడ చదవడానికి అన్ని సబ్జెక్టులకు అలో చేస్తూ ఉన్నారు వాళ్ళు. వాళ్ళు ఒక ఎంట్రన్స్ పెట్టి విద్యార్థులను తీసుకుంటూ ఉన్నారు. అట్లనే ఇక్కడ కూడా డిగ్రీలో చదివినటువంటి సబ్జెక్టులతో సంబంధం లేకుండా పీజీ ఎంట్రన్స్ రాయడానికి అన్ని సబ్జెక్టులకు అవకాశం ఇచ్చి ఆ పీజీ మొత్తాన్ని ఒకే పేరుతో సర్టిఫికెట్ ఇవ్వాలి. మళ్ళీ మాస్టర్స్ అని చెప్పి వెస్ట్రన్ సొసైటీలు అంటారు. ఇక్కడ కూడా మనం మాస్టర్ ఆఫ్ సైన్స్ లేదా మాస్టర్స్ అనే పేరు మీద పీజీ ఇవ్వాలి. దాంతో ఏమవుతుందంటే అందరూ ఒక్కటే, బీఏ వాడు ఎంఏ వాడు తక్కువ, బీకామ్ ఎంకామ్ వాడు వాళ్ళకంటే కొంచెం ఎక్కువ, బీఎస్సీ ఎంఎస్సీ వాళ్ళు ఇంకా ఎక్కువ, వీళ్ళకంటే ఎక్కువ ఎంటెక్ బీటెక్ వాళ్ళు. అట్లాగే రెండో లేయర్ వాళ్ళు అతి త్వరలో ఆన్లైన్ నోటిఫికేషన్ ఇస్తారు. ఆ ఆన్లైన్ నోటిఫికేషన్స్ ద్వారా డిగ్రీ అడ్మిషన్ చేస్తారు. దాంట్లో మొత్తం సబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా కుప్పగా పోసి ఒక రాశిగా పోసి ఎవరికి నచ్చిన సబ్జెక్టు వాళ్ళు తీసుకునేటట్టుగా ఉండాలి. మీరు చూడండి, ఎంఏ ఎంట్రన్స్లో ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ సపరేట్గా ఎంట్రన్స్ నిర్వహించేది. కానీ నేను ఇప్పుడే పాండురంగారెడ్డి సిపిజెడ్ కన్వీనర్ తోటి మాట్లాడి అడిగాను, సార్ ఇప్పుడు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ లాగిన్ అయితే వత్తలేదు సార్ అని అంటే ఇప్పుడు రాదు, నోటిఫికేషన్ వచ్చినాక అన్నారు. సోషల్ సైన్సెస్ సంబంధించి MA political science, economics, sociology, public administration, history వీటన్నిటి కలిపి ఒకే ఎగ్జామ్ పెడతా ఉన్నారు. అటువంటప్పుడు మిగతా సబ్జెక్ట్స్ను కూడా ఎందుకు కలపొద్దు అంటే దాని గురించి కూడా మేము ఆలోచిస్తూ ఉన్నాం. ఈ విద్య ద్వారా మొత్తం విడగొట్టబడి ప్రజలందరినీ కూడా విభజించబడి పాలించేటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉన్న చేసినటువంటి కన్స్ట్రక్టివ్ ప్రోగ్రామ్కి కంటిన్యూషన్గా రెండో ప్రోగ్రామ్గా ఈ విషయాన్ని మేము తీసుకున్నాం. దీన్ని మీ ద్వారా తెలియజేసిన.